మనకి ఏం పనులు ఉన్నాయా పట్టించుకోరు. బటన్ నొక్కుతాడు, పదివేలు పది రోజుల్లో మనకు డబ్బులు అయిపోతాయి, ఇంకంతే. మళ్ళీ ఆడు ఎప్పుడు బటన్ నొక్కుతాడో మనం చూసుకొని ఉండడమే. అంటే దానివల్ల మన అభివృద్ధి జరగదు. మీరు కూడా గ్రామస్తులు ఒకసారి ఆలోచన చేయాలి. ఏ రకంగా ఆలోచన చేయాలంటే, మనకి ఏదో ఐదు వేలు పదివేలు ఇస్తే తరాలు వాళ్ళకి అన్ని రకాలుగా అవకాశాలు కావాలంటే మనకి ఏం చేయాలి? ఒకప్పుడు మనం ఏదో ఈ రోడ్డు కూడా లేదు, అప్పుడు చిన్న దారిలో తిరిగాం మనమంతా. ఇప్పుడు ఏదో కొంచెం పెద్దది వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి? రాబోయే తరానికి మన పిల్లలకి ఇంకొంచెం బెటర్గా ఒక తారు రోడ్డు మార్గం మనం నిర్మించుకోవడానికి మంచి నాయకత్వం ఉన్న పార్టీతో మనం కలిసి పనిచేసి వాళ్ళకి మనం అండ ఇది పోవాలి. ఇప్పుడు అంతా యువతరం, అందరు కుర్రోళ్ళే ఉన్నారు. ఇక్కడ ఎవడు అవినీతి పాల్పడేవాడు ఎవడు లేడు. ఇప్పుడు ఈయన ఉన్నాడు సిద్ధు, ఈయన పాపం ఒక నెల రోజుల నుంచి ఆయన ఆవేదన చెప్పేది ఏంటంటే, ఆయన మాకు బ్రిడ్జి శాంక్షన్ అయిందైనా బ్రిడ్జ్ అయిపోతే పది నిమిషాలు ఇలా గూడెం వచ్చేస్తానని నేను, కానీ ఇప్పుడు అలా రావడానికి అరగంట గంట పడుతుంది అంటున్నాను. ఇప్పుడు మీటింగ్ అయిపోతే ఈ ఇల్లు ముఖ్యంగా ఎవరు, ఇప్పుడు పది ఇల్లులు శాంక్షన్ అయ్యాయి అనుకో ఈ గ్రామానికి, పది ఇల్లు ఎవరికి అవసరం? అసలు ఇల్లు లేని వాడికి అవసరం, అవునా కదా? మనం ఫస్ట్ చేయాల్సిందేంటి? పది ఇల్లులు మన గ్రామానికి శాంక్షన్ అయినప్పుడు మన గ్రామస్తులందరం కూర్చొని పది ఇల్లులే మనకు వచ్చాయి ప్రస్తుతానికి, ఒక ఫస్ట్ విడతలో పది ఇల్లులు వచ్చాయి, ఏం చేద్దాం? ఒక మంచిగా కట్టుకున్న ఇల్లులు ఉన్న వాడికి ఇస్తావా, లేకపోతే అసలు ఇల్లు లేని వాడికి ఇస్తావా? అది మీరు కుర్రోళ్ళ యూత్ ఆలోచన చేయాలి. అస్సలు ఇల్లు లేని వాళ్ళు మన ఊర్లో ఎంతమంది ఉన్నారో అది గుర్తించాలి. గుర్తించి వాళ్ళకి ఆ ఇల్లులు శాంక్షన్ చేస్తే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. డబ్బులు కారణం ఏంటి? ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి పైన ఉంటే ఖచ్చితంగా మనలాంటి వాళ్ళందరికీ మంచి జరుగుతుంది. ఆ రోజు రాజకీయాలు ఇప్పుడు చెప్పాను కదా, వాళ్ళు మన ఓట్లు వేసారు బోనం పిల్లలు అంటేనే వాళ్ళకి రోడ్డు వేయాలి, వాళ్ళు ఓట్లు వేసారంటేనే వాళ్ళకి డ్రైనేజ్ వేయాలా, వాటర్ వేయాలి. బోనం పిల్లలు మనం ఓట్లు వేయకపోతే ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళకి ఏమి ఇవ్వరు. అలాంటి రాజకీయాలు నడిచిన ఆ రోజుల నుంచి ఇప్పుడు కుర్రోళ్ళందరూ యూత్ అంతా వచ్చారు, కొత్త తరం వచ్చింది. ఆ కొత్త తరంతో పాటు మీరు కూడా భాగస్వాములు అయ్యి మీ గ్రామాల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు మాకు తీర్చండి అని మీరు అడగాల. అడిగితే మాలాంటి వాళ్ళని ఖచ్చితంగా మాట్లాడతాం. మాకు ఈరోజు మేమందరం డిగ్రీలు చదువుకొని ఉన్నాం, మొత్తం అందరం డిగ్రీలు చదువుకొని ఉన్నాం. మాకు ఇలా గ్రామాల్లోనే అన్ని తిరిగి తిరిగి చేసేంత అవసరం ఎందుకు వస్తుంది? చదువుకొని ఉన్నాం కాబట్టి గ్రామాల్లో ఉన్న సమస్యలు మనకు పూర్తిగా అవగాహన ఉంటుంది కాబట్టి మేము తిరుగుతున్నాం. ఈరోజు ఈరోజు మీ గ్రామం వచ్చాం, ప్రతిరోజు ప్రతి గ్రామం తిరుగుతున్నాం. మేము ప్రతి చోట సమస్యలు ఉన్నాయని మాకు తెలుసు. మేమందరం ఇక్కడ పుట్టిన వాళ్ళమే, ఈ గ్రామాల్లో పుట్టిన వాళ్ళమే, మేమంతా మేమంతా గిరిజన బిడ్డలమే.